Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ జార్జెట్ అండి, డిజైనర్ శారీస్ అండి. ఈ శారీ మొత్తం ఇలా షిగోరి ప్రింట్ వచ్చి ఇలా checks pattern, gold checks pattern వస్తుంది. ఇదేమి ప్రింట్ కాదండి, డిజైన్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇలా షిగోరి ప్రింట్ ఇచ్చాడు. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద సాటిన్ బార్డర్ వచ్చిందండి. సాటిన్ బార్డర్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి
ఆ బార్డర్ ఇలా అయింది.
దీని బ్లౌజ్ వచ్చి ఇదిగోండి, డిజైనర్ బ్లౌజ్ సూపర్గా ఇచ్చాడండి. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి సాటిన్ బార్డర్ ఇచ్చాడు. శారీ క్లాత్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి, ఫోర్ డబల్ నైన్. ఇందులో కలర్స్ చూపిస్తాండి. వాళ్ళ శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. అసలు మొత్తం యూనిక్ కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఆనియన్ పింక్కి వైన్ కలర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి చీరలు, చాలా బాగున్నాయి శారీస్. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. Next parrot green bottle green combination అండి. ప్యారెట్ గ్రీన్ బాటిల్ గ్రీన్ అండి.
హ్మ్.
పళ్ళు వచ్చి షిగోరి ప్రింట్ డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి పళ్ళు సూపర్గా ఉందండి శారీ. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా సెపరేట్ బ్లౌజ్ ఇచ్చాడు. జార్జెట్లు అండి, జార్జెట్ సాటిన్ బార్డర్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. Next trending colour orange, light orange yellow mixed, red red colour opposite వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ స్కై బ్లూకి నేవీ బ్లూ అండి. స్కై బ్లూకి నేవీ బ్లూ, బ్లౌజ్ వచ్చి నేవీ బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్. నెక్స్ట్ ఇది లైట్ క్రీమ్ కలర్కి మెరూన్ బార్డర్ ఇచ్చాడు, మెరూన్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ ఇంకోటి డిజైనర్ శారీస్ అండి. ఇవి కూడా ఇదిగోండి, కింద పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం పోచంపల్లి డిజైన్ కంటిన్యూ అయింది. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద పట్టు బార్డర్ ఇచ్చాడు.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. రెడ్కి గ్రీన్ అండి. కింద పోచంపల్లి డిజైన్ వచ్చిందండి, పట్టు బార్డర్ కూడా వచ్చింది. నెక్స్ట్ సీ గ్రీన్కి పర్పుల్ అండి. ఇవి ఇవి ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ బ్లూ అండి, బ్లూకి పింక్, వైన్ కలర్కి సీ గ్రీను, రాణి కలర్కి రాయల్ బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా చూపించండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.